హాయ్, హలో, నమస్తే మిత్రులారా, మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. ఈరోజైతే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్త నాలుగు పండ్ల గిత్త అండి. నాలుగు పండ్ల విభాగంలో దాదాపు మామూలు గిత్తలు అయితే అరవై అంగుళాలు ఉండేటాలుగా బరువుగా ఉంటాయండి. మీరు చూస్తున్నటువంటి గిత్త నాలుగు పండ్ల విభాగంలో అరవై రెండు అంగుళాల సైజు గల మంచి బాడీ, మంచి సైజు గలటువంటి గిత్త అండి. చూడొచ్చు, నాలుగు పండ్ల విభాగంలో మంచి హైట్ కలిగినటువంటి గిత్త. అడ్రస్ వివరాల్లోకి వెళితే పసల చంద్రయ్య గారు, దువ్వూరు, దువ్వూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి నాలుగు పండ్ల గిత్త అండి. మంచి టాప్ సైజు కలిగినటువంటి గిత్త, నాలుగు పండ్ల గిత్త. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.